Good afternoon, all of you. Welcome to AnjanTV1News. ఎపిఐఐసిలో రైజ్ hospital వారి సహకారంతో మెడికల్ క్యాంప్. ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం గాజువాక ఆటోనగర్ ఎపిఐఐసిలో రైజ్ హాస్పిటల్ వారి సహకారంతో అద్భుతమైన మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏ కిషోర్, కమిషనర్, ఏపీఐఐసి ఐలా ఆటోనగర్ చైర్మన్ కె సత్యనారాయణ రెడ్డి, చీకటి సత్యనారాయణ సెక్రటరీ మరియు పి పద్మావతి ట్రెజరర్ మొదలగు వారు పాల్గొని ఈ యొక్క మెడికల్ క్యాంపు ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వారు కొల్లి ఈశ్వరరావు vice chairman, G Ramakrishnaraju joint secretary. తర్వాత ఈ మెడికల్ క్యాంపు యొక్క ఉద్దేశం గురించి రైజ్ హాస్పిటల్ ఎండి డాక్టర్ అవినాష్ వేగి, MBBS MD, emergency medical gold medalist మాట్లాడగా, doctor Nalini Peela, MBBS MD, dermatology form Vegi Hari మొదలగు వారు పాల్గొనడం జరిగింది.
సార్, తీసేయండి. అక్కడ కూర్చోండి సార్, అక్కడ లైన్లో కూర్చోండి, మేడం చూస్తారు.
ఈజీగా ఇరిగే తత్వంలో ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ మోకాళ్ళకి మందులు పెడుతున్నాను. మోకాళ్ళు బాగా వస్తున్నాయి కదా? రోజుకొకటి 10 రోజులు. ఫస్ట్ 10 రోజులు ఈ మందులు వాడి నాకు ఎలా ఉందో చెప్పండి. బాగున్నాయంటే మంచిగా ప్రాఫిట్ రాదు. ఇంకా మీ కంప్లైంట్స్ షుగర్ ఉందా?
ఈసీజీ చేయించుకున్నారు ఇక్కడ 4 నైట్స్. ఇందాక పిలుద్దును సార్ కొంచెం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏపీఐఐసి ఐలాలో మనం మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరిగింది రైజ్ హాస్పిటల్ తరపు నుండి. ఇక్కడ మనం స్కిన్, ఎమర్జెన్సీ, జనరల్ మెడికల్, దాంతోపాటు డెంటల్, I కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఇనిషియేషన్ తీసుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే, మన ఐలా ఆటో నగర్లో ఒక హెల్త్ సెంటర్ ప్లాన్ చేద్దామని డెసిషన్ తీసుకున్నాం. కమిషనర్ గారు అందరితో మాట్లాడాము. సో ఈ హెల్త్ సెంటర్ వల్ల ఉపయోగం ఏంటంటే, మనకి ఇక్కడ ఉన్న 1200 1500 కంపెనీస్ తరపు నుండి ఏమైనా ఇంజరీస్ ఉన్నా, మ్యాక్సిమం అందరికీ ఇంజరీస్ ఉన్నా, నెక్స్ట్ ఏమైనా హెల్త్ బాగోకపోయినా విత్ నామినల్ ఫీజ్తో హాస్పిటల్స్కి ఎక్కడికి పరిగెట్టకుండా మన హెల్త్ సెంటర్లోనే ట్రీట్మెంట్ చేస్తూ, ఆ తర్వాత ఏమైనా ఇంకా అతిగా బాగోకపోయినా మన హెల్త్ సెంటర్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని వాళ్ళందరికీ కేర్ఫుల్గా జాగ్రత్తగా వైద్యం అది అందించి కంపెనీ వైపు అందరికీ సపోర్ట్ చేద్దామని ఇంటెన్షన్తో ఇలాగ హెల్త్ సెంటర్ ప్లాన్ చేయడం జరిగింది. దానికి మీరు అందరికీ సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you. Skin allergies.
నేనే ఫస్ట్.
వారు ప్రైమరీ హెల్త్ సెంటర్ నిర్వహించడానికి ముందుగా తీసుకున్న స్టెప్ ఇది. ప్రీ మెడికల్ అనేది అవేర్నెస్ కోసం ప్రీ మెడికల్ క్యాంపు నిర్వహిస్తూ ఫ్యూచర్లో వర్కర్స్ అందరికీ దీని గురించి ఒక అవగాహన రావడానికి దీని ప్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు.
ఐలా ఆటోనగర్ వారు ఈరోజు free medical camp rise hospital వారి సహకారంతో చేయటం జరిగింది. ఇక్కడ సుమారుగా 2500 ఇండస్ట్రీస్, తర్వాత 15,000 నుంచి 20,000 వరకు ఇండస్ట్రీ వర్కర్స్ ఉన్నటువంటి ఈ ఆటోనగరు రాష్ట్రంలోనే పెద్ద ఆటోనగర్గా, పెద్ద ఇండస్ట్రియల్ ఎస్టేట్గా ఉంది. ఈ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఈరోజు అతిపెద్ద ఇండస్ట్రియల్ ఎస్టేట్ స్టేట్లో ఉన్నటువంటి ఈ ఆటోనగర్లో ఈరోజు మనం ఫ్రీ మెడికల్ క్యాంపు రైజ్ వారి సహకారంతో, రైజ్ హాస్పిటల్స్ వారి సహకారంతో మనం కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం.